KBR news కి స్వాగతం.
మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాల్లో స్థానిక శాసన సభ్యురాలు వరుపుల సత్య ప్రభ పర్యటించడం జరిగింది. అందులో భాగంగా శంఖవరం మండలం కత్తిపూడిలో నీట మునిగిన లోతట్టు ప్రాంతాల్లో ఎన్డీఏ శ్రేణులతో కలిసి పర్యటించిన ఆమె చాలా ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండడం గమనించారు. వెంటనే నీరు దిగువకు పారేలా చర్యలు చేపట్టాలని, సాధారణ స్థితికి ఆ ప్రాంతాలను తీసుకురావాలని అధికారులకు, ఎమ్మెల్యేలకు ఆదేశాలు జారీ చేశారు. వెంటనే స్పందించిన అధికారులు తగిన చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలలో అవసరమైన చోట ప్రజలకు సహాయ సహకారాలు అందజేయాలని ఎన్డీఏ శ్రేణులు ఆమెను కోరారు.